శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారు జీవితంలో అదృష్టవంతులుగా మారాలంటే ఏ నియమాలు పాటించాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. తులారాశి చాలా నిజాయితీగా అదృష్టవంతులుగా ఉండే రాశి. వీళ్ళు జన్మతానే అదృష్టవంతులుగా భావించవచ్చు. సో అలాగే వీళ్ళకి చాలా మొగమాటస్తులే ఉంటారు జీవితంలో. ఎవరు ఏది అడిగినా కూడా కాదనలేకపోతుంటారు. సో ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు చాలా సందర్భాల్లో వీళ్ళ అవసరానికి సరైనటువంటి సహకారం లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే వీళ్ళ అవసరానికి వీళ్ళు ఎవరిని కూడా ఏమీ అడగలేకపోతుంటారు. ఉన్నదానితోనే అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం సాధారణంగా ఈ రాశి వారికి ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రాశికి శుక్రుడు రాశ్యాధిపతి. శుక్రుడు యొక్క అధిదేవత లక్ష్మీదేవి. సో ఈ కారణం వల్ల ఏంటంటే ఈ రాశివారు సహజంగా కొద్దిగా ఆర్థిక స్థితి బాగా ఉన్నటువంటి కుటుంబంలో జన్మించడం, అనూహ్యంగా వీళ్ళు జన్మించిన తర్వాత ఆ కుటుంబానికి కలిసి రావడం వల్ల వీళ్ళ బాల్యం అంతా కూడా చాలా వరకు చాలా గారాబంగా ఆనందంగా నడుస్తూ ఉంటుంది. అంటే మనీ విలువ తెలియకుండా కామన్గా పెరగడం వల్ల ఏంటంటే వీళ్ళకి జీవితంలో మనీ సేవింగ్స్ అంటే పొదుపు చేసుకోవడం అన్నది సాధ్యమైనంత వరకు తక్కువగా ఉంటుంటుంది. అంటే అవకాశంగా కావాల్సినప్పుడు వస్తూ ఉంటుంది, అవసరానికి వచ్చినప్పుడు అంత అవసరం వీళ్ళకి రాకపోవడం వల్ల ఇంచుమించుగా వీళ్ళ బాల్య దశ అంతా కూడా ఈ విధమైనటువంటి హ్యాపీగా నడుస్తూ ఉంటుంది. కారణం మనం పరిశీలిస్తే ఒకసారి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి కుజదశతో స్టార్ట్ అయ్యి దాని తర్వాత వచ్చే రాహు మహాదశ, ఇంచుమించుగా 18 సంవత్సరాలు ఈ రాహు మహాదశ అంతా కూడా వీళ్ళకి ఈ విధంగా జరగడం వల్ల కొంతమందికి చిన్నతనంలోనే గొప్ప అనుభవాలు అనుభూతులు కూడా వస్తుంటాయి. కాబట్టి కొంతమంది మరి వాళ్ళు తొందరగానే డబ్బు సంపాదించాలనే ప్రయత్నంలో కొంతమంది పక్కదారి పట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి కొంతమంది అయితే జాగ్రత్తగా మరి ఈ రాహు దశలో దాని తర్వాత ఇమీడియట్గా గురు మహాదశ వస్తుంది. అంటే ఎప్పటికీ సాధారణంగా 20 సంవత్సరాలు దాటినంటే గురుదశ రావడం వల్ల ఆటోమేటిక్గా సెటిల్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా వీళ్ళకి హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉండడం, మనీ విలువ తెలియకపోవడం వల్ల సాధారణంగా మరి వీళ్ళకి డబ్బు విలువ తెలియకపోవడం వల్ల ఎంత ఎక్కువ సంపాదించినా కూడా ఎప్పుడు ఆదాయం పెరిగినా దాన్ని మించిన ఖర్చు ఉంటుంది. 1 లక్ష రూపాయల జీతంతో లైఫ్ ప్రారంభమైతే 1,20,000 ఖర్చు పెట్టి ఉంటుంది జీవితం. సో ఈ విధంగా ఉండడం వల్ల వీళ్ళ ఆదాయంతో పాటు సాధారణంగా ఈ అప్పులు లాంటివి కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఏంటంటే వీళ్ళు సాధారణంగా ఏంటంటే సేవింగ్స్ అన్న ఇంపార్టెంట్గా ఈ రాశి వారు చేసుకోవడం మంచిది. కనీసం ఒక 20% 30% అన్న డబ్బు దాచుకోగలిగితే వీళ్ళకి మిడిల్ ఏజ్ రాబోతులోకి అనూహ్యంగా చాలా మంచి డెవలప్మెంట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి సాధారణంగా ఈ మిడిల్ ఏజ్లో జీవితంలో ఒకసారి మంచి ఆటుపోట్లు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. అప్పుడు మధ్యలో అంటే జీవితం మధ్య భాగంలో అంటే ఈ 45-50 సంవత్సరం మధ్యలో, ఎందుకంటే వీళ్ళకి ఓ 16 సంవత్సరాలు గురుమహాదశ, 18 సంవత్సరాలు అంటే 34 అక్కడికి 34, 40, దాని తర్వాత వచ్చే శని మహాదశ ఉంటుంది కదా. మరి గురువు తర్వాత వచ్చే శని మహాదశలో మరి ఆ మధ్య టైంలో అంటే 45-50 టైంలో అనూహ్యంగా బాగా పతనం అవడం, జీరో స్థాయికి రావడం జరుగుతుంది. వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకైతే ఒక విధంగా ఉంటుంది. ఉద్యోగస్తులకైనా తప్పనిసరి పరిస్థితులు అప్పుడున్నటువంటి స్థితిని బట్టి ఏదో విధంగా ఒక అనూహ్యమైనటువంటి పెను తుఫాను ఎదుర్కోవడం వల్ల జీవితంలో స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ నక్షత్రం రాశిలో ఉన్నటువంటి నక్షత్రం ఈ స్వాతి నక్షత్రం కూడా దీనికి రాహు అధిదేవత అవడం వల్ల ఖచ్చితంగా జీవితంలో ఒక జర్క్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఒక స్ట్రోక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జీవితంలో సరిదిద్దుకొని మళ్ళీ ఉన్నత స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మిడిల్ ఏజ్లో వచ్చినటువంటి పెను తుఫాన్ అంటే ఇంచుమించుగా 40, 45 అనుకుందాం, కొన్ని 50 అటు ఇటులో మరి అది దాటగలిగితే దాని తర్వాత చాలా అదృష్టవంతమైనటువంటి జీవితం రావడం జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళు జీవితంలో అన్ని సౌకర్యాలు అనుభవిస్తారు. ఒకవేళ ఒక వాహనం ఉన్నా, ఒక గృహం ఉన్నా అది అందరికీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరికి లేని విధంగా అత్యంత ఖరీదైనవిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళు సాధారణంగా వీళ్ళు ఒకే వృత్తి కంటిన్యూ అవ్వదు. జీవితంలో ఒక వృత్తిలో స్టార్ట్ చేసి అనూహ్యంగా అది రాజకీయ రంగంలో కానీ సేవా రంగంలోకి వెళ్తూ ఉంటారు. బట్ ఏదైనా వీళ్ళు జీవితంలో ఎక్కువ చేయవలసింది వీళ్ళ సేవింగ్స్ ఎక్కువ పొదుపు చేసుకోవడం మంచిది. దాని తర్వాత ఏంటంటే మరి వివాహ విషయంలో కొంతవరకు వివాహం తర్వాత ఎక్కువ అభివృద్ధి రావడం చాలామందిలో కనబడుతుంటుంది. అయితే చాలామందిలో వివాహ జీవితంలో కొంత ఇబ్బందులు రావడం కూడా జరుగుతుంటాయి. అంటే వీళ్ళకి సప్తమ స్థానాధిపతి కుజుడు, మరి రెండో స్థానానికి కూడా కుజుడు, ఈ రెండు కూడా మారక స్థానాలు అవటం వల్ల మరి వివాహం తర్వాత కొంతమందికి కొన్ని ఆటుపోట్లు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అది మరి కొంతమంది విషయంలో కలిసి రావడం కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే ఇది ఒక విధమైన గొప్ప కాంబినేషన్ అన్నమాట ఈ కుజ శుక్రులు. ఈ కుజ శుక్రులు ఎవరి జీవితంలో కలిసి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వివాహపరమైనటువంటి సమస్యలు, ఇష్టమైన వారిని ప్రేమించిన వారిని వివాహం చేసుకోలేకపోవడం, తప్పనిసరి పరిస్థితుల్లో వేరే వారిని చేసుకొని జీవితాన్ని లైఫ్ లీడ్ చేయవలసి రావడం, ఇవన్నీ కూడా మిగతా జాతకాన్ని బట్టి మరి నవాంశను బట్టి రకరకాలుగా ఆధారపడి ఉంటాయి. కానీ కామన్గా మాత్రం కొన్ని విషయాల్లో మాత్రం వివాహ జీవితం కొంతమందికి ఇబ్బందికరంగాను, కొంతమందికి చాలా ఆనందదాయకంగాను, ఇది కామన్ పాయింట్ అయినప్పుడు కూడా అది కొన్ని బ్యాలెన్స్గా అవుతుంటాయన్నమాట. సో ఈ రాశివారు ఎక్కువగా లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. శుక్రుడు అధిదేవత అవడం వలన లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం ఇంపార్టెంట్గా చదువుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదే రాశిలో రవి నీచపడుతుంటాడు. ఈ రవి నీచపడటం వల్ల ఏంటంటే వీళ్ళకి మనసులో ఆంతరికంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. అది ఎవరిని కొంత గమ్ముని పెద్దవాడిని కలుసుకోలేకపోవడం, మనసులో ఉన్న మాట చెప్పలేకపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు కంపల్సరీగా దాన్ని రవిని డెవలప్ చేసుకోవాలన్నమాట. అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆదివారం రోజు నియమంగా ఉండడం, ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల మరి ఎప్పుడైతే రవి స్ట్రెంత్ అయ్యాడో వీళ్ళు చాలా వృత్తిపరంగా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. రవి ఈ రాశిలో నీచపడడం వల్ల ఉద్యోగపరంగా కూడా వీళ్ళు అధికారులతో సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరైతే ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారో వాళ్ళు ఖచ్చితంగా సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా వృత్తిలో చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అలాగే శని ఇదే రాశిలో ఉచ్చ పొందడం వల్ల చాలా ప్రజాబలం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు పబ్లిక్ రిలేషన్స్ ఉన్నటువంటి వృత్తులు అంటే సినిమా రంగం కానీ రాజకీయ రంగం కానీ ఈ పబ్లిక్ రిలేషన్ ఉన్నటువంటిలో చాలా బాగా రాణించగలుగుతుంటారు. అలాగే వ్యాపార పరంగా ఒక విధంగా వీళ్ళకి ఉద్యోగం కన్నా వ్యాపారమే చాలా అనుకూలంగా వస్తుంది. కానీ పొదుపు, మనీ విలువ తెలియకపోవడం వల్ల ఎక్కువగా నష్టపోవడం జరుగుతుంటారు. కాబట్టి వీళ్ళ జీవితంలో డబ్బు జాగ్రత్త చేసుకోగలిగితే వీళ్ళ జీవితం ఏ రోజు లోటు రాకుండా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది.